Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సో ఈ ఎపిసోడ్లో ఇవాళ మనము ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ పైన డిస్కస్ చేద్దాము. ఏంటంటే చాలా మంది కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం డాక్టర్ని నమ్ముతాం అనమాట. అలానే మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావద్దు అంటే అలాంటి సమయంలో మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్స్ కానివ్వండి లేదా ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానివ్వండి వాళ్ళ దగ్గరికి వెళ్తాము. సో కంపేర్ చేసుకుంటే మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్కి డాక్టర్స్కి ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది మీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
యా, వాళ్ళు ఫైనాన్షియల్ డాక్టర్, వీళ్ళు wealth doctor, health doctor. So ఇక్కడ యాక్చువల్గా బేసిక్గా ఏంటంటే ప్రొఫెషన్ అండి. యాక్చువల్గా చాలా మంది అనుకుంటారు ఏంటంటే, ఓకే మనం ఆన్లైన్లో తీసేసుకుందాము, మనకి ఏదో గూగుల్లో కొడితే సెర్చ్ చేస్తే కొన్ని మంచి ఫండ్స్ వచ్చేస్తాయి, అలా మనం సొంతంగా పోర్ట్ఫోలియో చేసుకుందాము అని ఒక థాట్ అయితే చాలా మందికి ఉంది. కానీ అది ఎంతవరకు కరెక్ట్ చూద్దాం. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ ఒక డాక్టర్ ఉన్నారండి, ఒక లంగ్స్ స్పెషలిస్ట్ ఉన్నాడు. ఆయన దగ్గర ఒక డాక్టర్ ఒక పేషెంట్ వచ్చారు. పేషెంట్ రాగానే జనరల్గా లంగ్స్ డాక్టర్ ఏంటంటే ఫస్ట్ ఒక చెస్ట్ ఎక్స్రే తీస్తారు. సో చెస్ట్ ఎక్స్రే చూడంగానే ఆయనకు కనిపిస్తుంది ఈయన లంగ్స్ ఆల్మోస్ట్ 80% డ్యామేజ్ అయిపోయినాయి అని ఒక క్వశ్చన్ అడుగుతారు. సుబ్బారావు గారు చెప్పండి, ఎందుకు మీ లంగ్స్ బాగా 80% డ్యామేజ్ అయినాయి, మీరు ఎట్లా స్మోక్ చేస్తున్నారంటే చెప్తాడు ఆయన, నేను స్మోక్స్ చేస్తున్నానండి, లాస్ట్ 15 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఎవ్రీడే వన్ ప్యాకెట్ నేనైతే కంపల్సరీగా తాగుతాను అని చెప్తాడు. అప్పుడు డాక్టర్కి ఒక ఐడియా వస్తుంది, ఓకే 15 ఇయర్స్ నుంచి కనుక ఎవరైనా సరే వన్ ప్యాకెట్ కంపల్సరీగా స్మోక్ చేస్తే వాళ్ళ రిపోర్ట్ ఎలా ఉంటుంది అని ఒక మైండ్లో ఫిక్స్ అయిపోతారు. సార్ నెక్స్ట్ ఇంకో పేషెంట్ వస్తారు, సపోజ్ రామారావు గారు అనుకుందాం. సో ఆయన ఎక్స్రే తీసుకుంటాడు, చూస్తే కొంచెం 50% డ్యామేజ్ అయిపోయి ఉంటుంది లంగ్స్ అంతా. సో ఆయన అడుగుతారు, మీరు ఏంటి మీ హాబీస్ ఏంటి, మీ హ్యాబిట్స్ ఏంటి అడిగితే ఆయన చెప్తారు, నేను స్మోక్ చేస్తానండి, కాకపోతే రోజుకు 6 తీసుకుంటాను, మార్నింగ్ 2 ఆఫ్టర్నూన్ 2 అట్లా 6 తీసుకుంటాను డైలీ అని. ఒక ఐడియా వస్తుంది, ఓకే 15 ఇయర్స్ నుంచి కనుక ఎవరైతే వన్ ప్యాకెట్ తీసుకుంటే వాళ్ళకి ఎంత బాగా డ్యామేజ్ అయింది, అదే 6 months sorry 6 puffs అని 15 ఇయర్స్ తీసుకుంటే వాళ్ళకి ఎంత డ్యామేజ్ అయింది అని ఒక ఐడియా వస్తుంది మైండ్లో. సో అట్లా వచ్చినప్పుడు వాళ్ళకి ఫిక్స్ అయిపోతారు, ఓకే ఇప్పుడు కొత్త కొత్తగా ఎవరైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, డిస్కస్ చేసుకుంటాం, అరే రోజు నేనైతే వన్ ప్యాకెట్ కలుస్తాను, రోజు నేనైతే హాఫ్ ప్యాకెట్ కలుస్తానని. అప్పుడు నేను మైండ్లో ఆ పేషెంట్ గుర్తొస్తారు, ఓకే రాబోయే రోజుల్లో ఈ పేషెంట్కి లంగ్స్ కాస్త అలాగే తయారవుతుంది, సో ఈ పేషెంట్కి ఈ రాబోయే రోజుల్లో ఇతనికి అలా అవుతుందని ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది వాళ్ళ మైండ్లో.
అవును.
అలాగే మేము ఎప్పుడైతే 15 ఇయర్స్ నుంచి ఒక మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్ ఈ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇన్వెస్టర్స్ చేసే పోర్ట్ఫోలియో బట్టి, వాళ్ళు తీసుకుంటున్న ఫండ్స్ని బట్టి అర్థమైపోతుంది వీళ్ళకి రాబోయే రోజుల్లో 1 crore వస్తుందా రాదా అని. ఇప్పుడు చూడండి, చాలా మందికి పోర్ట్ఫోలియోలో కొన్ని థిమాటిక్ ఫండ్స్ పెట్టుకుంటున్నారు, కొన్ని ఇండెక్స్ ఫండ్స్ పెట్టుకుంటున్నారు, అలాగే ఎంత ఎస్ఐపి వేస్తున్నారు, ఆ వేసిన ఎస్ఐపి కూడా ఎట్లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ సెక్టర్ ఫండ్సా, థిమాటిక్ ఫండ్సా, లేకపోతే ఇండెక్స్ ఫండ్సా, దాన్ని బట్టి మాకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఈ పోర్ట్ఫోలియో ఈ ఇన్వెస్టర్ని ఎంత దూరం తీసుకెళ్తుంది, that will create 1 crore 2 crores లేదా ఓన్లీ 50 lakhs అనే ఐడియా కూడా వచ్చేస్తుంది.
ఓకే.
సో ఒక ఓవర్ అది ఎలా వస్తుంది అంటే ఆన్ ఓవర్ నైట్ రాదండి, వారు 15 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మేము చూసాం కాబట్టి మనకు తెలుస్తుంది.
ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ బాగా బయట బూమ్ ఉంది, ఒక వేవ్ వచ్చింది, అలాగే డిఫెన్స్ ఫండ్స్కి ఒక వేవ్ వచ్చింది, చాలా బాగా అందరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వెనక లెఫ్ట్ రైట్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, 10 lakhs కావచ్చు అట్లా. మీకు మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. 2008-9 ఆ టైంలో ఒక మంచి ఫండ్, 2006 అనుకుంటాను maybe wrong. So Kotak Indo World Infrastructure Fund అని ఫండ్ వచ్చింది. So Kotak Indo World Infrastructure Fund అప్పుడు ఎన్ఎఫ్ఓగా వచ్చినప్పుడు 10 రూపీస్తో చాలామంది 5 lakhs 10 lakhs అలా investment చేసేసారు.
ఓకే.
ఎందుకు అంటే అంతటి ముందు ఇయర్ ఐసిఐసిఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ 1 ఇయర్లోనే 70% రిటర్న్ ఇచ్చింది. సో ఆ బూమ్ చూశారు, అరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో ఇంత గ్రోత్ ఉంది, ఇది చాలా బాగుంటుంది అని చెప్పి నెక్స్ట్ ఎన్ఎఫ్ఓ లాంచ్ అవ్వగానే కోటక్ వాళ్ళది, అలాగే జేఎం వాళ్ళది కూడా వచ్చింది, జేఎం ఫైనాన్షియల్స్ వాళ్ళది కూడా JM agri and infra fund అని వాళ్ళు లాంచ్ చేశారు. సో ఆ బూమ్ చూసిన తర్వాత వచ్చిన ఎన్ఎఫ్ఓస్ అన్నింటిలో కూడా చాలా మంది భారీగా అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు.
ఓకే.
కానీ with in span of 1 ఇయర్లో ఏమైందంటే ఆ 10 రూపీస్ ఎన్ఏవి కాస్త డౌన్ ఫాల్ అయిపోయి 6 రూపీస్కి వచ్చేసింది కోటక్ వాళ్ళది. అంటే చూడండి, మనం 10 lakhs పెడితే 4 lakhs పోయినాయి, 6 lakhs దాని వాల్యూ ఉంది. సో ఈవెన్ జేఎం అగ్రి అయితే ఇంకా ఘోరం, అది ఇంకా 3 రూపీస్ పడిపోయింది. అది అంటే 7 lakhs loss book అయ్యారు, లంసంగా పెట్టిన వాళ్ళందరూ బుక్ అయ్యారు. వాళ్ళు యాక్చువల్గా అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే అంత పర్ఫార్మెన్స్ వస్తుంది. సో ఫస్ట్ పర్ఫార్మెన్స్లో మనకి ఐసిఐసిఐ వాళ్ళు చాలా మంచి రిటర్న్స్ ఇచ్చారు కాబట్టి ఇన్వెస్ట్ చేశారు. కానీ వీళ్ళకి ఏమైందంటే మొత్తం లాస్ అయిపోయారు. సో అట్లా ఒక 4 years drag చేసి డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి ఆ ఫండ్స్ని చివరికి ఏం చేసిందంటే కోటక్ వాళ్ళు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది ఈక్విటీ ఫండ్లకు మర్జ్ చేసేసారు. ఒక మెయిల్ పంపిస్తారు, మీకు ఇవాళ వాల్యూ 6 lakhs ఉంది, మీరు రిటర్న్ చేసేసుకోండి, లేదంటే మేము వీటిని మర్జ్ చేస్తున్నామని చెప్పి వేరే ఫండ్లకు మర్జ్ చేసేస్తారు. ఇప్పుడు అసలు ఆ ఫండే లేదు. సో ఇవన్నీ ఎప్పుడైతే మనం లాస్ట్ 20 yearsగా చూస్తున్నామో, ఫండ్స్ని అబ్జర్వ్ చేస్తున్నామో, మనకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ మళ్ళీ కొత్తగా వచ్చాయి, ఇప్పుడు అందరూ చాలా ఉత్సాహంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో మాకు అనిపిస్తుంటుంది, ఓ అట్లా రిపీట్ అవుతుందా మళ్ళీ పాస్ట్ పర్ఫార్మెన్స్ అలాగే రిపీట్ అయినట్టుగా. ఇప్పుడు ఎందుకంటే హెచ్డిఎఫ్సి వాళ్ళు కానీ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ ఎస్బీఐ వాళ్ళు వచ్చింది, వాళ్ళు చాలా మంచి భూమి వచ్చింది. సో వాళ్ళు చూసిన తర్వాత వచ్చిన ఎన్ఎఫ్ఓస్ అన్ని కూడా జనాలు బాగా పెట్టారు. సో ఎప్పుడు కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ కానివ్వండి, సెక్టర్ ఫండ్స్ కానివ్వండి, ఒక సైక్లిక్గా ఉంటాయి కానీ పర్మనెంట్ లాంగ్లో ఉండదు. సో కాబట్టి ఏంటంటే ఒక డాక్టర్కి ఎట్లయితే పేషెంట్స్ని చూసిన తర్వాత ఒక ఐడియా వస్తుంది, ఓకే వీళ్ళకి ఏంటంటే రాబోయే రోజుల్లో ఇట్లా వీళ్ళ లంగ్స్ ఇట్లా తయారవ్వచ్చు ఇందాక మనం అనుకున్నట్టు. అలాగే ఒక పోర్ట్ఫోలియో చూడంగానే ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓకే వెల్త్ క్రియేట్ చేస్తుందా, వెల్త్ డిస్ట్రక్షన్.
అవును.
పోర్ట్ఫోలియో రెండు రకాలు ఉంటాయి, వెల్త్ డిస్ట్రక్షన్ పోర్ట్ఫోలియో ఉంటుంది, వెల్త్ క్రియేషన్ పోర్ట్ఫోలియో ఉంటుంది. సో ఇది ఏది అని మనం చెప్పగలుగుతాం చూడంగానే. సో అది వారి పీరియడ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ తోనే మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఏంటంటే ఒక డాక్టర్ ఎలా ఇంపార్టెంట్ హెల్త్కి, అలాగే వెల్త్కి కూడా ఒక ఫైనాన్షియల్ డాక్టర్ ఇంపార్టెంట్. సో మంచి అడ్వైజర్ ఎవరైతే ఉంటారో, ఆథరైజ్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం కన్సల్ట్ చేసి మొత్తం పోర్ట్ఫోలియో తీసుకొని, ఇప్పుడు మనం అనుకున్నాం గతంలో కూడా ఒకటే ఫండ్స్ కాకుండా 3-4 ఫండ్స్ పెట్టుకొని, అలానే మ్యాక్సిమం టు మ్యాక్సిమం 10 ఫండ్స్ అలా కాకుండా స్ట్రిక్ట్ టు 5 ఫండ్స్ తీసుకుని ఇన్వెస్ట్ చేస్తే కనుక మంచి లాభాలు అయితే పొందొచ్చు. అయితే చూడండి, చాలా మందికి కూడా ఆన్లైన్ బాగా ఇదైపోయింది, అలవాటు అయిపోయింది. వెంటనే ఒక ఫ్రెండ్ చెప్పాడు, గూగుల్లో సెర్చ్ చేసేసి ఒక ఫ్రెండ్ చెప్పాడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్, ఒక ఫ్రెండ్ చెప్పాడు థిమాటిక్ ఫండ్లో defence fund, power sector fund, ఇట్లా అన్ని సెక్టర్స్లో పెట్టేసుకుంటూ వెళ్తే మాత్రం పోర్ట్ఫోలియో మాత్రం డ్యామేజ్గా ఉంటుంది. వెంటనే ఎగ్జిట్ అవ్వాలి. అది తెలియకపోతే మాత్రం మనం చూస్తుండగానే మళ్ళీ ఫాలో అయితే వస్తుంది.
ఓకే.
సో కార్పస్ ఫాలో అయితే ఉంది కాబట్టి ఏంటంటే ఒక గోల్ ఓరియంటెడ్తో రావాలి, మ్యాక్స్ టు మ్యాక్సిమం డైవర్సిఫికేషన్ తీసుకోవాలి. డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియోలో ఆల్రెడీ అవి పెడతారు. నిజంగా ఫండ్ మేనేజర్ కనుక థాట్ ఉంటే, నిజంగా గ్రోత్ ఉంది అనుకుంటే 2 or 3 best of the stocks infrastructure, 2 or 3 best stocks of power, 2 or 3 defence stocks అని పిక్ చేస్తారు. కాబట్టి రిటర్న్స్ అనేవి బ్రహ్మాండంగా వస్తాయి. డైవర్సిఫికేషన్ ఉండాలి. సో డైవర్సిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. సో మంచి డాక్టర్ని కన్సల్ట్ చేసి, ఫైనాన్షియల్ డాక్టర్, వెల్త్ డాక్టర్ని కన్సల్ట్ చేసి మంచి పోర్ట్ఫోలియో డిజైన్ చేసుకుని చెప్తున్నాను.
Thank you Chakradhar గారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ వచ్చి ఉంటుంది. డాక్టర్కైనా, మీకు ఫైనాన్షియల్ అడ్వైజర్, మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్కైనా మీ ఫైనాన్షియల్ హెల్త్ చెకప్ లాంటిది ఇప్పుడు మనకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ప్రతి ఒక్కరికి కూడా మీ పోర్ట్ఫోలియో ఎలా ఉంది, ఒకవేళ మీరు స్వయంగా చేసుకుంటున్నారు, ఎలా మనం చేయాలి అనేది క్లారిటీ లేకపోతే మీరు కూడా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్కి కాంటాక్ట్ చేసి ఇలాంటి అన్ని రీసెర్చ్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ కోసం మన hit TV money subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.